ఇప్పటికే ఫిరాయింపు నేతల లిస్టులో చేరిపోయి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు ఆ వృద్ధ నేత. ఎరక్కపోయి ఇరుక్కున్నట్లు వ్యవహారం కోర్టుల దాకా వెళ్లిపోయింది. ఇప్పుడు స్పీకర్ కోర్టులో నిర్ణయం పెండింగ్లో ఉండటంతో ఆయన పొలిటికల్ భవిష్యత్తుపై ఉత్కంఠ ఏర్పడింది. అయితే అదే సమయంలో ఆయన కొత్త లక్ష్యం పెట్టుకుని ముందుకు సాగుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఏం జరిగినా వచ్చే ఎన్నికల్లో మాత్రం అదే ప్లాన్ అమలు చేయాలని చూస్తున్నారట. ఇంతకీ ఎవరైనా ఏంటా ప్లాన్? పాలిటిక్స్ కు పోచారం గుడ్ బై. వారసుడికి లైన్ క్లియర్ చేస్తున్నారా? వచ్చేసారి బరిలో నిలిచేది కొడుకేనా? ఇప్పట్నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారా? కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో రాజకీయంగా ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. ఉమ్మడి రాష్ట్రం మొదలు ప్రత్యేక తెలంగాణ వరకు ఇక్కడ వరుస విజయాలు నమోదు చేసి రికార్డులు సృష్టించిన సీనియర్ నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి పొలిటికల్ గా కీలక నిర్ణయం తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. పార్టీ ఫిరాయింపుల అంశంలో స్పీకర్ విచారణ వేగవంతం చేసిన వేళ రాజకీయంగా ఆయన వేస్తున్న అడుగులు ఆసక్తి రేపుతున్నాయి. తాను కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే తప్ప సొంత లాభం కోసం పార్టీ మారలేదంటూ ఇటీవలే వివరణ ఇచ్చుకున్న ఆయన వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి రాజకీయాల నుంచి పక్కకు తప్పుకోవాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. దీంతో వచ్చేసారి ఆయనే పోటీ చేస్తారా లేక వారసుడిగా కుమారుడికి బాధ్యతలు అప్పగిస్తారా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. 4 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి గతంలో టీడీపీ నుంచి, ఆ తర్వాత బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఉమ్మడి రాష్ట్రంలో, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. గత బీఆర్ఎస్ టర్మ్లో స్పీకర్గా కీలక బాధ్యతలు చేపట్టిన ఆయన 2023లో మరోసారి విజయం సాధించారు. అయితే బీఆర్ఎస్ అధికారానికి దూరం కావడంతో ప్రతిపక్ష ఎమ్మెల్యేగా కొనసాగలేకపోయారు. వెంటనే కండువా మార్చి అపవాదు మూటగట్టుకున్నారు. ఇప్పుడు ఆ అపవాదుని చెరిపేసుకుని తన వారసుడికి రూట్ క్లియర్ చేసే పనిలో శ్రీనివాసరెడ్డి ఉన్నారనే చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడే తన కుమారుడు పోచారం భాస్కర్ రెడ్డిని రాజకీయ అరంగేట్రం చేయించారు. పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించారు. తండ్రికి తగ్గ తనయుడిగా భాస్కర్ రెడ్డి సైతం నియోజకవర్గ బీఆర్ఎస్ క్యాడర్లో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. కార్యకర్తలకి అన్నీ తానే వ్యవహరించారు. 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే తాను తప్పుకుని కుమారుణ్ణి ఎమ్మెల్యేగా పోటీ చేయించాలని భావించారట పోచారం. అయితే ఈ ప్రతిపాదనను సున్నితంగా తిరస్కరించిన కేసీఆర్ భాస్కర్ రెడ్డి ఇంకా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్లాలనే సూచన చేశారట. మరోమారు మీరే పోటీ చేయాలంటూ శ్రీనివాస్ రెడ్డికే టికెట్ ఇచ్చారు కేసీఆర్. ఈ విషయాన్ని కేసీఆర్ సైతం అప్పట్లో ఓ బహిరంగ వేదికపై చెప్పారు. అయితే పోచారంని నొప్పించలేక భాస్కర్ రెడ్డికి కీలక పదవి కూడా ఇచ్చారు కేసీఆర్. రెండోసారి బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే భాస్కర్ రెడ్డికి ఎన్డీసీసీబీ చైర్మన్ పదవి కట్టబెట్టి రాష్ట్ర స్థాయి లీడర్గా ప్రమోషన్ ఇచ్చారు.
హ్యాట్రిక్ కొడుతుందనుకున్న బీఆర్ఎస్ అనూహ్యంగా ఓడిపోవడం పోచారం వారసుడికి బ్రేకులు వేసింది. బాన్సువాడలో మరోసారి శ్రీనివాసరెడ్డి గెలిచినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దీంతో భాస్కర్ రెడ్డిని ఎన్డీసీసీబీ చైర్మన్ పదవి నుండి తప్పించారు కాంగ్రెస్ నేతలు. ఇంత కష్టపడి వారసుడికి లైన్ క్లియర్ చేస్తున్న సమయంలో ఈ అనుకోని అవాంతరం పెద్ద ఆయనకు నచ్చలేదట. ఎక్కడ వారసుడి రాజకీయ భవిష్యత్తుకి దారులు మూసుకుపోతాయోనన్న ఆందోళనలో ఏమాత్రం ఆలోచించకుండా పోచారం కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారనే గుసగుసలు సొంత వర్గాల్లోనే వినిపిస్తున్నాయి. అయితే అధికార పార్టీలో చేరిన ఏనుగు రవీందర్ రెడ్డి రూపంలో ఆయనకు అంతర్గతంగా ఇబ్బంది తప్పలేదు. తనకు ఉన్న అనుభవాన్నంతా ఉపయోగించారో మరేంటో గాని ఏనుగును వెనక్కి తగ్గేట్లు అధిష్టానం పెద్దల నుండి ఆదేశాలు ఇప్పించగలిగారు. దీంతో ఆ సమస్య సమసిపోయింది అనుకునేలోపు ఇప్పుడు ఫిరాయింపు అంశం గట్టిగా మెడకు చుట్టుకుంది. వీటన్నిటికీ తోడు వయసు కూడా మీద పడుతోంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లోపు వారసుడికి రూట్ క్లియర్ చేయాలనే ఆలోచనలో ఉన్నారట పోచారం శ్రీనివాసరెడ్డి. భాస్కర్ రెడ్డిని నియోజకవర్గ ఎమ్మెల్యేగా చూడాలని ఆశతో పట్టుదలతో ఉన్నారట ఈ సీనియర్ నేత. అందులో భాగంగానే దిద్దుబాటు చర్యలు చేపట్టారనే టాక్ నియోజకవర్గ రాజకీయాల్లో వినిపిస్తోంది. మరి పెద్దాయన వేసిన పెద్ద ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అన్నది చూడాలి.